ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి టీవీ డిబేట్లు చూసినప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది? జనరల్గా మీరు కూడా కమెంట్స్ రూపంలో వ్యక్తపరచండి, చూద్దాం మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో. నాకైతే రెండు రకాల ఫీలింగ్స్ కలుగుతాయి. ఒకటి, అరే నిత్యం మనం ఈ ప్రొఫెషన్లో ఈ ఫీల్డ్లో విపరీతమైన స్ట్రెస్, ఒత్తిడి, ఫుల్ సీరియస్నెస్, దాని చుట్టూనే మన రోజంతా తిరిగేటప్పుడు ఈ టీవీ డిబేట్లు చూస్తే విపరీతమైన ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది. నాకు బేసిక్గా నాకు నవ్వుకోవడం బాగా అలవాటు, ఎక్కువ నవ్వుతావు, చాలా ఎక్కువ నవ్వుతావు. కొన్ని కొన్ని సీరియస్ ఎపిసోడ్లు కూడా నాకు ఫుల్ కామెడీ అనిపిస్తుంటాయి, విపరీతంగా నవ్వుతా. అంటే కొన్ని సినిమాల్లో కూడా వాడేదో సీన్ ఫుల్ ఎమోషన్ అని చెప్పి వాడు పండించి ఆ సీన్ అట్లా థియేటర్ అంతా సైలెంట్గా ఉన్న పరిస్థితుల్లో కూడా నాకు కొన్ని విపరీతంగా నవ్వు చేస్తూ ఉంటాయి. అంటే అట్లా అట్లా కామెడీగా అనిపిస్తాయి. సో ఈ టీవీ డిబేట్లు చూసినా కూడా నాకు ఫస్ట్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనిపిస్తాయి. సెకండ్ ఏమనిపిస్తాయి? సెకండ్ రకరకాల ఫీలింగ్ కలుగుతుంది. ఆ రకరకాల ఫీలింగ్స్ అన్నీ కూడా సెకండ్ కేటగిరీలోకే వస్తుంది. రకరకాల ఫీలింగ్స్ ఏంటంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ యాంకర్లు, తెలుగుదేశం పార్టీ మేధావులు మాట్లాడుతున్నారు అనుకోండి, బాబోయ్ వీళ్ళు అదేంట్రా స్వామి, ఈ ఈ దరిద్రాన్ని పడలేమురా బాబోయ్, అసలు వీళ్ళకి అధికారం ఇస్తే ఇంకెట్లుంటారా నాయన ఈ చెత్త చెదారం అంతా అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. నెక్స్ట్ ఇంక పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళని చూసామనుకోండి, అరే బాబోయ్ ఏమిరా ఇలా బ్రెయిన్లు ఏమన్నా ఆయన బ్యాంకులో లాకర్లు ఉంటే లాకర్లో పెట్టేసి వస్తారా, ఒత్తి ఒత్తి బ్రెయిన్ ఏమన్నా తీసి అట్లా మురికాల అది తగిలించుకుని వస్తారా, ఏంట్రా బాబు నరాలు కట్ అయిపోతున్నాయి, ఏం మాట్లాడుతున్నారా వీళ్ళు అనిపిస్తుంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు సంబంధించిన డిబేట్ చూసినా అరే బాబు అధికార పార్టీని రిప్రజెంట్ చేసే విధానం విధానం స్వామి, ఈ ఏం కళాకారులు రా బాబు, ఇలాంటి వాళ్ళని చూస్తే అరే వీళ్ళకెందుకు రా బాబు అధికారం అనిపిస్తుంది. వీళ్ళని చూసేంతవరకు, నేను ఓవరాల్ గవర్నమెంట్ అని అంటలేను, వీళ్ళని చూసేంతవరకు. సో అధికార వైసీపీలో ఈ డిబేట్లో పాల్గొనే వాళ్ళను అంటే ఒకరిద్దరిని మనం మినహాయిద్దాం, అన్ని పార్టీల్లోనూ, ఒక పార్టీలు కదా అన్ని పార్టీల్లోనూ ఒకరిద్దరిని మినహాయించి నేను జనరలైజ్ చేసి చెబుతూ ఉన్నాను. వీళ్ళని చూసామంటే అరే ఏం దారుణం రా, ఎవరిని చూసినా అదే ఫీలింగ్ కలుగుతుంటుంది, అరే బాబు వీళ్ళు వద్దురా, అరే బాబు వీళ్ళు వద్దురా అని. నేను జెన్యున్ ఫీలింగ్ చెబుతూ ఉన్నా. మీకు అలా కలగచ్చు, ఆ ఫీలింగ్ కలగకపోవచ్చు. నేను నేను జెన్యున్ ఫీలింగ్. అంత దారుణంగా చర్చ అనేది ఎప్పుడైనా చెయ్యాలి అనుకున్నోడికి విషయ పరిజ్ఞానం ఉండాలి. నువ్వు ఆ కంటెంట్ విషయ పరిజ్ఞానం పెట్టుకొని దాని చుట్టూ ఎన్ని పంచులు ఎన్ని సెటైర్లు వేసినా పేలుతాయి. దాన్ని ఎంత అగ్రెసివ్గా రిప్రజెంట్ చేసినా జనాలకు ఎక్కుతుంది. దాన్ని ఎంత కామెడీ జోడించి ప్రజెంట్ చేసినా కూడా జనాలకు ఎక్కుతుంది. అంతేగాని పరిజ్ఞానం లేకుండా, విషయం తెలియకుండా ఏందో ఆడికి పోయి సేమ్ నాకు ఇంతకుముందు పాత కాలం, ఇంతకుముందు అయితే బోరింగుల దగ్గర, ఇప్పుడు కానీ బోరింగులు ఉన్నాయిలేండి మా ఊర్లో అయితే ఉంటాయి ఇంకా బోరింగుల దగ్గర, లేకుంటే కుళాయిల దగ్గర, వాటర్ ట్యాంకుల దగ్గర ఆ బిందెలు పట్టుకొని కొట్టాడుకున్నట్లే కనిపిస్తూ ఉంటుంది. అరే అరే ఎంత గొప్పోళ్ళు పార్టీ రిప్రజెంటేటివ్స్గా ఉన్నారు, ఇటు సైడ్ కానీ అబ్బాయి ఎంత గొప్పోళ్ళు జర్నలిస్టులుగా ఉన్నారు రా బాబు అని ఇటువంటి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. అండ్ ఈ మధ్య డిబేట్లలో బూతులు తిట్టుకోవడం, చెప్పులతోటి ఇలా చెప్పులతోటి చూపించి కొడతానని చెప్పడం, లేకుంటే కొట్టడం మన చాలా ఏమంటారు చాలా కామన్ అయిపోయింది. అలాగైతే మరి బాగా గుర్తింపు వస్తుందో, లేకుంటే అలాగైతే ఇంకేమన్నా కనుక ఆ ఛానల్ కొన్ని వ్యూస్ వస్తాయని చెప్పి ఏమన్నా ఏమంటారు వాళ్ళు ఏమన్నా కనుక ఇద్దరిని ఏమన్నా ఆ విధంగా రెచ్చగొడతారో మనకైతే తెలియదు. రాత్రి కూడా చూడండి, చూసారా మీరు ఎవరైనా? అని సోషల్ మీడియాలో తిరుగుతుంది కాబట్టి నేను చూశానులేండి, లేకుంటే అన్ని దరిద్రాలే ఆడసొస్తాయి. ఎంత ఎంటర్టైన్మెంట్ అయినా రోజంతా దాన్నే చూడలేం కదా, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఫుల్ ఎంటర్టైన్మెంట్ నవ్వొస్తుంటుంది. అది కానీ ఆ రెండు తొమ్మిదిలో ఉన్న టీవీ ఉంటుంది కదా, ఆ టీవీలో ఉన్న యాంకర్లు, ఆ టీవీలో ఉన్నటువంటి జర్నలిస్టులు, ఆ తమ్మనైళ్ళు చేసేవాళ్ళు, అందులో పాల్గొనే పార్టీల ప్రతినిధులు, బాబోయ్ అసలు ఒక కామెడీ ట్రాక్ పండించడంలో ఒకరిని మించి ఒకరు పోటీ పడుతుంటారు. అయితే డార్క్ కామెడీ, వాళ్ళేమో మేము ఫుల్ సీరియస్ అనుకుంటుంటారు, కానీ ఫుల్ డార్క్ కామెడీ, చాలా ఫుల్ డార్క్ కామెడీ. అదే రాత్రి ఇది చూశాను, ఆయన ఒక అనలిస్ట్ చింత రాజశేఖరు, చింత రాజశేఖర్ అని ఇంకొక ఆయన, ఆడెవడో జనసేన ఇంకొక అతను ఉన్నాడు, వాళ్ళిద్దరు. ఈయన రాజశేఖర్ ఏదో మాట్లాడుతున్నారు, ఆ జనసేన అతను ఆ నా కొడుకు నాకు వాయిస్ చేయండి, ఆ నా కొడుకు పవన్ కళ్యాణ్ గురించి ఏమంటే అది మాట్లాడతాడు, నా కొడుకు చెప్పు తీసుకుని కొడతా నా కొడక నిన్ను. పవన్ కళ్యాణ్ ఆ లెట్రిన్ కుండి ఉంటుంది కదా, దాన్ని బట్టి వాసన చూసి నాకుండే నా కొడక అని వాడంటే, ఈయన చింత రాజశేఖర్ ఈయన కాళ్ళు బూడి తీసి నా కొడక చెప్పు తీసుకొని కొడతా నా కొడక నిన్ను, ఇట్లా తీశాడు, ఇట్లా చేతి ఇట్లా చెప్పు కాళ్ళ నుంచి ఇట్లా తీసి ఇట్లా పట్టుకొని చెప్పు తీసుకొని కొడతా నా కొడక అని. వాళ్ళేమో సీరియస్గా చేస్తూ ఉంటారు, మనకేమో నవ్వొస్తుంటుంది, ఏం చేయడం. ఇది ఇది ఒక ఎగ్జాంపుల్, రాత్రి జరిగింది కాబట్టి చెబుతూ ఉన్నాం, జస్ట్ ఒక ఎగ్జాంపుల్. ఇలాంటివి చెప్పులు రాజ్యం పార్టీ అధ్యక్షులే మీటింగులలో కాళ్ళలో చెప్పులు తీసి చెప్పుతో కొడతానని అంటే పార్టీకి అధ్యక్షులుగా ఉన్న వాళ్ళే. ఇక మన నాయకులు, కార్యకర్తలు, ఎనర్జిస్టుల గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదు. ఒకరి మించి ఒకరు పోటీ పడుతున్నారు. అసభ్య పద పదాలు వాడడం, నాన్ సెన్స్ మాట్లాడడం. అయితే ప్రాబ్లం ఏంటి అంటే ఇటువంటి వాళ్ళతోటి వీళ్ళకి కనిపించాలి, వీళ్ళకి కనిపించాలి. కానీ కనిపించే క్రమంలో అది ఒక విషయాన్ని ప్రజెంట్ చేసుకుంటూనో లేకుంటే మరొకటి మరొకటి అక్కర్లేదు.
ఇప్పుడు ఆయన చింతా రాజశేఖర్ ఏదో మాట్లాడుతూ ఉన్నారు, పాతది ఏదో ఒక వీడియో కానీ చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పార్టీ ప్రతినిధులు ఎవరైనా ఉన్నప్పుడు దాన్ని కౌంటర్ చేసుకోవాలి. అది కాదు, ఇది అట్లా కాదు, అప్పుడు ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది. చెప్పు తీసుకోబడతారా ఆ కొడక, నీ అమ్మ నిన్ను పవన్ కళ్యాణ్ లెట్రిన్ కుండి వాసన చూసా నా కొడక, నాకే నా కొడక ఏంటిది అలాంటి ఈయన చాలు చెప్పు చెప్పు తీసుకోబడతా అని వాడితే ఆయన మాటలు ఈయన చేతలు చేతి చెప్పులేదు. ఏంటివి ఇవంతా? పార్టీలు అన్నప్పుడు ఆ రిప్రజెంటేటివ్స్ పోయినప్పుడు ఎవరైనా కావచ్చు, అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, వాళ్ళ పార్టీ విధానాలు ఏంటి, స్టాండ్ ఏం తీసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ తెలియాలంటే విషయం మీద వాళ్ళకు ఆ పరిజ్ఞానం ఉండొద్దు. వీళ్ళ మొహం యాడ్ నుంచి వస్తుంది, అధ్యక్షులకే ఉండదు, ఇంకొందరికి ఎక్కడి నుంచి వస్తుంది. టీవీ డిబేట్లు అంటే అర్థవంతంగా ఉంటుండే, చర్చ చేసే విధంగా, ప్రజలుగా చూసే విధంగా, ఏదైనా కొంచెం నిజ నిజాలు తెలుసుకునే విధంగా. కానీ ఇప్పుడు బ్యా ఏం దారుణమైపోయారు రా బాబు. ఏంటంటే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోతుంటారు కొందరు, వీళ్ళు ఇంకా కళాకారులు. వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం ఏం చేసింది దాన్నైనా కొన్ని వేదికలు దొరికినప్పుడు వేదిక మీదైనా రిప్రజెంట్ చేసుకోవాలి. వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు ఈ కళాఖండాలు వీళ్ళు. మరి ఇటువంటి వాళ్ళన అధికార పార్టీ ఎందుకు డిబేట్లకు పంపిస్తుందో తెలియదు. ప్రతిపక్షాలంటే నోటికి ఏదైతే విపక్షాలు మాట్లాడుకుంటుంటాయి అనుకోండి. మరి అధికార పార్టీ పాజిటివ్ ఓటు బ్యాంకు నమ్ముకున్నప్పుడు ఇటువంటి వాళ్ళని ఎందుకు పంపించడం? దీని గురించి మనం మరింత క్లియర్గా మాట్లాడుకుందాం. అలాంటి వాళ్ళు పంపించవద్దు కదా, ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయగలగాలి వాళ్ళ ప్రభుత్వం చేసిన వాటిని. అంటే ఎందుకు పోవడం?